నర్సాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ముఖ్యులందరికీ కూడా నా నమస్కారం. మీకు అందరికీ తెలుసు, పోయిన సంవత్సరం మనం జూన్ మాసంలో అనుకుంటా మనం రాజన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దాదాపు అరవై కంపెనీలు మరి ఆ మెగా జాబ్ మేళకు రావడం, మన నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది నిరుద్యోగ యువకులు, యువతులు అందరూ కూడా దాంట్లో పెద్ద ఎత్తున పాల్గొనడం మీరు అందరు చూసిర్రు. హెచ్ఆర్కో అనే సంస్థతో ఒప్పందం చేసుకున్నాము. ఆ సంస్థ మన రాజన్న ఫౌండేషన్ మరి మన రాజన్న ఎంప్లాయ్మెంట్ సెల్ కింద మరి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతల దగ్గర యువకుల దగ్గరికి వెళ్ళి రాజన్న ఎంప్లాయ్మెంట్ సెల్ అనే ఒక పేజీని ఏర్పాటు చేసినాము ఆన్లైన్లో. దానిలో డేటా ఫిలప్ చేసడం, అంటే వాళ్ళకి సంబంధించిన విద్యార్హతలు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలా పెట్టడం, అదేవిధంగా దీంట్లో వాళ్ళు ఎలాంటి జాబ్ కోరుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నీ కూడా దాంట్లో నింపడం. అదేవిధంగా మన సంస్థ ద్వారా ఫిజికల్గా ప్రతిరోజు మన తరఫున ఎంప్లాయీస్ గ్రామాలకు వెళ్ళి ఈ అప్లికేషన్ ఫామ్స్ను ఫిజికల్గా ఫిల్ చేసుకొని రావడం, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకోవడం, సర్టిఫికేట్స్ తీసుకోవడం, జిరాక్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ తీసుకొని వీళ్ళందరికీ కూడా వాళ్ళకి నిర్దేశిత ప్రాంతంలో నెల నెల ఇంటర్వ్యూలు చేపించి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కల్పన. ఇది ఒక జాబ్ మేళా తరహాలోనే కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ. మనకు వచ్చే మూడు సంవత్సరాల్లో పదివేల జాబులను మనం మన నిరుద్యోగ యువతి యువకులకి ఇప్పియాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి దానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సహకరిస్తున్న మీ అందరికీ కూడా, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన నా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి నాకు తోడ్పాటు అందిస్తున్నటువంటి మారుతిరావు గారు, ఈ విషయంలో ఈ ప్రతినిధులను కల్పించడం, ఇలాంటి అవకాశాలు ఉంటాయి. మనం ఈ విధంగా చేస్తే మనము మన మన మీ ఆలోచనకు తగ్గటువంటి కార్యక్రమం ఇది. మీరు ఏదైతే ఒక ఆలోచనతో ఉన్నారో నియోజకవర్గం మీద యువకులకు మరి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలని ఆలోచనతో ఉన్నారు కదా, దీని ద్వారా ఎక్కువ మందికి మనం ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది అనే ఆలోచన కలిగించిన మారుతిరావు గారికి, అదేవిధంగా కార్తిక్ గారు, మీ అందరికీ తెలుసు, ఒక నెల రెండు నెలల కింద ఈ కంపెనీతోని మనం ఒప్పందం చేసుకున్న విషయం కూడా మీడియా మిత్రులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. దీంట్లో అందరూ కూడా మీరందరూ కూడా ఈ చాలా విస్తారంగా దీన్ని పబ్లిసిటీ చేస్తే మన గ్రామాల్లో చాలా మందికి అవకాశాలను కల్పించిన వాళ్ళం అవుతాం. ఈ పట్టణంలో, నర్సాపూర్ పట్టణంలో కూడా అందరికీ కల్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది ఒక ఉద్యమంలాగా చేపడదాం.